అనంతపురం జిల్లా తాడిపత్రి ప్రభుత్వ జూనియర్ కాలేజీ మైదానంలో ఘనంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు. ఈ వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఈ సందర్భంగా క్రిస్మస్ వేడుకల్లో అంతర్జాతీయ ప్రసంగికులు డాక్టర్ రఘునాథ్ డానియల్ ప్రసంగించారు. పట్టణ వ్యాప్తంగా పలువురు ప్రముఖులు, ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి క్రిస్మస్ వేడుకలు జయప్రదం చేశారు.
అయితే నేను నేర్చుకున్న సత్యం ఏంటంటే, యేసు ప్రభు చెప్పినటువంటి విషయాలు చాలా ప్రాముఖ్య విషయాలు. నేను పొగడం కాదు, కానీ ఇందాక యవనస్తులు ఎమ్మెల్యే గారు అశ్విత్ రెడ్డి గారు కొన్ని సూత్రాలు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వారు మాట్లాడుతుంటే బైబుల్ రెఫరెన్స్ ఒక్కటి కోట్ చేయలేదు, కానీ అందులో ఉన్న సంగతులే తూసా తప్పకుండా వారు మనకు వివరించడం జరిగింది. పిల్లలు ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, మహిళలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలు బైబిల్లో ఉన్నటువంటి రెఫరెన్స్ మాత్రం కోట్ చేయకుండా చక్కగా వారు మనకు చెప్పడం జరిగింది. ప్రభుపేట నిజంగా వారిని నేను మనసా వాచ కర్మ నేను అభినందిస్తా ఉన్నాను. దేవుడు వారిని, వారి యొక్క రాజకీయ భవిష్యత్తును ఇంకా దీవించును గాక. మాత్రమే కాదు, వేదిక మీద ఉన్నటువంటి సేవకులందరికీ ప్రత్యేకమైనటువంటి నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి చాలా గొప్పవారు ఉన్నారు, వాక్యం తెలిసినటువంటి వారు ఉన్నారు, సేవకులు ఉన్నారు, సేవకురాలు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు. ఇంతమంది ఉండగా ఈవేళ నన్ను వాక్యం చెప్పు అని కోరుకున్నారంటే వీరందరికంటే ఏదో నాకు పెద్దగా తెలుసు అని కాదు, కానీ మరి దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు వారి హృదయాలు ఉంచిన ప్రేమను బట్టి ఈ దినాన్ని అవకాశాన్ని ఇచ్చాడు. నన్ను చెప్పాలంటే వీరందరికంటే నేను చాలా తక్కువ వాడిని. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఇవ్వబడిన సమయంలో క్లుప్తంగా దేవుని వాక్యం చెప్తాను. ఎక్కడ కూడా మీరు మనసు పెట్టకుండా, అటు ఇటు మనసు పెట్టకుండా మీరు వినండి. ఇందాక దేవుని సేవకులు చెప్పారు, మన కొరకు చక్కటి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయని. భోజనాలు ఎక్కడికి పోవు, మనం ప్రతిరోజు తినేదే కదా ఆహారం. కనుక ఈ దేవుని మాటలు కొన్ని మీరు హృదయంలో మీరు ఆ, చేర్చుకున్నారంటే చాలా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభుపేట నేను మనవి చేస్తా ఉన్నాను. ఇందాక ఒక వచనాన్ని చదవడం జరిగింది, మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో. చదవటానికి చాలా వచనాలు ఉన్నాయి, కానీ అలా కాకుండా నేను కూడా ఏ వచనం చదవను, జస్ట్ ఒక చిన్న కథలాగా ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో నేను చెప్పి ముగించాలని ఇష్టపడుతూ ఉన్నాను. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుని